నేల ఎల్లు ఎరుకువాడి కాడేటి పడ్డానా? ఓ ఎరుకువాడి కాడేటి పడ్డాను, ఎరిసిగున్నాడు నేల ఎల్లుండా. ఓ ఎరుకువాడి కాడేటి పడ్డాను, ఎరికి వేసిన వేడి ఎరుపు మంట. ఓ ఎరికి వేసిన వేడి ఎరుపు మంట, ఎరిసిగున్నాడు నేల ఎల్లుండా. ఓ ఎరిసిగున్నాడు నేల ఎల్లుండా. గడగడ ఎరుకోడి గడతంపటల్లే. ఓరి గడగడ ఎరుకోడి గడతంపటల్లి, ఎప్పుడేమన్నాడు రాజులెరుకోడా? ఓ అప్పుడేమన్నాడు రాజులెరుకోడు, ఎరుకోడు దిక్కనా కళ్ళ చూసాడా? ఓరి శవా చెరుకోడు చెల్లినా నీకు, భయపడక ఎరుకోడు భయం నీ కాలా. భయపడక ఎరుకోడు భయం నీ కాల, జడవక ఎరుకోడు జంకు నీ కాలా. జడవక ఎరుకోడు జంకు నీ కాల, తాత కొట్టిన పాలు మనవడికి ఇవ్వాలా? నేను కోలిగారా మా అవతారం ఎత్తాను, ఒక బాణం తోటి వాళ్ళనే కొట్టా. నేను ఒక బాణం తోటి వాళ్ళనే కొట్టి తాత కొట్టిన పాలు మనవడికి ఇవ్వాలా? ఒరి తాత కొట్టిన పాలు మనవడికి ఇవ్వాలా? వరమ చేత నేను వరమ పడ్డానా? నేను వరమ చేత నేను ఎరుపు పడ్డాను, విన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? నేను వరమ చేత నేను ఏటి పడ్డాను, విన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? ఓరెన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? నువ్వేసిన ఎరుపు నాకు ఎరుపు మంట. ఓ నువ్వేసిన ఏడు నాకు ఎరుపు మంట. అమ్మంట చల్లారు మందు కావాలా? ఓ రమ్మంట చల్లారు మందు కావాలా? అప్పుడేమన్నాడు రాజులేరు కూడా. నేనప్పుడేమన్నాడు రాజులేరు కోడు, జాకాయి జాపత్రి చల్లనా మందు. ఒక జాకాయి జాపత్రి చల్లనా మందు, సీపోజు పుల్లకే చిప్పగంధాలా. ఆ చీపోజు పుల్లకే చిప్పగంధాలు, ఏరు తీగున్నాడు రాజులేరు కూడా. నాడేరు తీగున్నాడు రాజులేరు కోడు, మానేడు పుల్లకే మానిగంధాలా. నేను మానేడు పుల్లకే మానిగంధాలు, ఏమంట పలికాడు రాజులేరు కూడా. వారేమంట పలికాడు రాజులేరు కోడు, మందది ఇచ్చాడు ఎంకజరు కూడా. ఓరి మందది ఇచ్చాడు ఎంకజరు కోడు, ముద్దైతే మానింది మచ్చ మానదురా.
ఓరి పుండైతే మానింది మచ్చ మానదురా, ఆ మచ్చ మానేటి మార్గాలేటో. ఓ రా
నారాయణ కాదండి గురువు గారు.
సమస్ సమస్
ఆదివారం నాడు ఎరికి వాడు ఏటేశారన్నారు కదా. ఆ భగవంతుడికి ఏ అవతారంలో ఎవరు ఏటిచ్చాడో ఎంతోటి కంసాల ఏడు రాణములో వినిపించి గురువు హర హరే.
సమస్. నామసిరిబొమ్మల నరసింహ దాసులు ఎన్నారు దాసులు ఎవరు మల్లానా, ఎన్నారు దాసులు ఎవరు మల్లానా, ఓవైతే చెప్తాను ఓరి దాసుల్లా. నేను తొలిగా రామావతారం ఎత్తాడు కాతయోలోని బ్రహ్మదిన్నాడా. నేడు కాతయోలోని ఏటి పడ్డాడు ఓలుకొడి ఓలుకొడి గంగజారాజులు కూడా. నేడు కాతయోలోని ఏటి పడ్డాడు ఓలుకొడి గంగజారాజులు కూడా. ఓరి తాత కొట్టిన పాలు మనవడికి ఇవ్వాలా, ఓలు కాడవిడే ఏటి పడ్డాడా. నా ఓలు కాడ అక్కడ ఏటి పడ్డాడు ఎన్నావు దాసుడా ఎవరు మల్లానా. ఓరెన్నావు దాసుడా ఎవరు మల్లానా, ఏమి కారణం చేత ఏటి పడ్డాడా. ఓరేమి కారణం చేత ఏటి పడ్డాడు ఎన్నావు దాసుడా ఎవరు మల్లానా. నేను వాళ్ళని సుగ్రీవులు అన్నదమ్ములు ఏమి కారణం చేత ఏటి పడ్డాడా. ఓరేమి కారణం చేత ఏటి పడ్డాడు చవాయి దాసుడా చెల్లినా నీకా. ఓ చవాయి దాసుడా చెల్లినా నీకు ఎన్నావు దాసుడా ఎవరు మల్లానా. నేను పుండైతే మానింది మచ్చ మానదురా, యా మాటలన్నాడు నేను ఎల్లుండా. ఓ రామాడలన్నాడు నేను ఎల్లుండో చవాసరి కోడి చెల్లినా నీకా. ఓరి చవాసరి కోడి చెల్లినా నీకు ఎన్నావు ఎర్కోడి ఎవరు మల్లానా. ఓరెన్నావు ఎర్కోడి ఎవరు మల్లానా, ఎవదో ఎర్కోడి ఎవనంత తోడా. నేను ముందుగా మూడు నల్లు పుడతారు మూలలో ఈ మచ్చ ఉండిపోతాదా. ఓ రోలో ఈ మచ్చ ఉండిపోతాది, ఈ మచ్చ వానా పోతే మచ్చ లేదురా. ఓరెక్కడ మచ్చ లేకపోతే నీ ఎక్కడ ఎక్కడ మచ్చ ఉండదురా. ఓరక్కడ ఎప్పుడే మచ్చ ఉండదురా, యా మాటలన్నాడు నేను ఎల్లుండా. నాడా మాటలన్నాడు నేను ఎల్లుండు కొడుకు అక్కడ పొద్దులెట్టాడు. ఓ కొడుకు అక్కడ పొద్దులెట్టాడు, ఏమేమి పొద్దులా ఎక్కడెట్టాడా.
ఓరేమేమి పొద్దులా ఎక్కడెట్టాడు సోకించి చెప్పండి సోముదాసుల్లో. ఓ ఏమేమి పొద్దులా ఎక్కడెట్టాడు సోకించి చెప్పండి సోముదాసుల్లా. ఓ సోకించి చెప్పండి సోముదాసులు, మీరు చెప్పకపోతే నేను చెప్తానా? ఓ మీరు చెప్పకపోతే నేను చెప్తాను. ఆ నాడలన్నాడు నేల ఎల్లుండా.
నారాయణ నారాయణ అని గురువు ఆది నారాయణ మహాప్రభు.
సమస్ సమస్.
ఏంటన్నా అన్నారా?
ఎరుకోడికి అక్కడ పొద్దులు ఎట్టాడు. ఆ పొద్దుల గురించి అడిగాను, ఏటేటి ఎట్టారన్నది.
ఏటేటి పొత్తులు ఎట్టారని అడిగారా? ఎంతోటి కవిశాల వేహరాణములోను మా అన్నము జలపను మరిపించింది ఏమో ఈ నిపించి గురువు హర హరే.
తిరుమల నరసింహ దాసులు ఎన్నారు దాసులు ఎవరు మల్లానా? నాడెన్నారు దాసులు ఎవరు మల్లానా? లవుదు దాసుడు ఎవనంత తోడా? నాడవదు వైదాసుడా ఎవనంతటానా? చెప్పుతన దాసుడా చెవలాలకించా. ఓరన్నా ఎరుకోడి ఎవరు మల్లానా? ఎవదు ఎరుకోడి ఎవనంత తోడా? నాడవదు ఎరుకోడి ఎవనంత తోడా? చవ ఎరుకోడి చెల్లినానిక. నీకు ముందుగానే ఒక పొద్దులెట్టాను, యా పొద్దులేన రావోరు ఎరుకోడా. నేను తీగి పర్వతాల తిన్నగలుగుతాను, నల్లగొండల్లో నిలిచి ఉంటానా? నేను నల్లగొండల్లో నిలిచి ఉంటాను. ఎన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? నువ్వు విన్నావు ఎరుకోడి ఎవరు మల్లానో? నా కొండ ఎక్కొద్దు నాకు మొక్కొద్దా? ఓరి నా కొండ ఎక్కొద్దు నాకు మొక్కొద్దు, నా పేరు ఎత్తొద్దు నన్ను తలచొద్దా? ఓరి నా పేరు పెట్టద్దు నన్ను తలచొద్దు. ఎన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? నో ఎన్నావు ఎరుకోడి ఎవరు మల్లానా? నెత్తి ఎరకల పొట్ట నిలవంక చుట్ట. ఓరి నెత్తి ఎరకల పొట్ట నిలవంక చుట్ట. ఊరూరు ఎంటాను ఎరుకు చెప్పాలా? నా ఊరూరు ఎంటాను ఎరుకు చెప్పాలా? తవ్వుడా మామిడా బియ్యం ఇస్తారా? ఓరి తవ్వుడా మామిడా బియ్యం ఇస్తారు? యారాగు డబ్బులా యారమిస్తారా? ఓ రారాగు డబ్బులా యారమిస్తాడో? ఎక్కడ ఎరుకోడి పొద్దులు ఇచ్చాడా? నాడక్కడ ఎరుకోడి పొద్దులెట్టాడు. ఎరితి కొన్నాడు నూక నరసమ్మ. వారు ఎరితి కొన్నాడు నూక నరసమ్మ. ఒళ్ళ రత్తాలు ఓ తీసుకొప్ప.
ఓ
హరిహర నారాయణని గురువు గారు, హరిహర నారాయణ ఓయాది నారాయణ కదా.
సమస్ సమస్.
నారాయణి సేవకు నలుగురు వచ్చినామండి మా ప్రభు.
అది
ఒక తెలిసింది కొంత, తెలియంది కొంత.
సమస్.
మాకు తెలియందంటే మీరే చెప్పాలా?
మాకు తెలీదు, మాకు బాలదాసులమే.
ఒక ఎరికోడు సింహాద్రి వేటి పడ్డనాడు ఎరికోడుకు పద్దిరిచినాడు కదా సింహాద్రి.
సమస్.
ఈ పద్దులు వాళ్ళకి ఇచ్చిన సింహాద్రి కూడా సింహాద్రికి ఎరుకులోడు పద్దిరిచినాడండి. అది ఏమి పద్దిరిచినాడో గురువు గారు ఒకసారి వైనాలు పెట్టండి గురువు.
ఇప్పుడు దాకా చెప్పేసాం కదా, మరి ఇప్పుడు దాకా చెప్పాం కాంటండి, మరి ఇప్పుడు దాకా చెప్పాం కదా.
ఎరుకులోడు సింహాద్రికి, ఎరుకులోడు సింహాద్రికి ఇచ్చాడు అని చెప్ప.
సింహాద్రికి ఇచ్చాడు.
అక్కడ సింహాద్రి కాదు ఇప్పుడు ఇచ్చింది. ఇప్పుడు సింహాద్రి అవతారం అప్పుడే ఎత్తిలేదు.
మనోడు అడిగాడు కదా.
ఎక్కడ అడిగాడు?
అలాగే బాబు అంత
ఇప్పుడు మహావిష్ణు ఎరుకోడి కాడు ఏటి పడ్డాడు, మహావిష్ణు ఇచ్చాడు. ఇంకా కొండకెళ్ళలేదు, తానం చేయలేదు, తంబాలు తీయలేదు. అప్పుడే సింహారప్ప నీ కొరలు ఎక్కడ ఇచ్చేసాడు?
మరి అవుతారు ఎత్తకంటే దెబ్బ ఎలా కొట్టాడు.
ఇప్పుడు ఎరికోడి చేత కరెక్ట్ బాబు అంటే మన అందరూ మనమే కానీ ఎరికోడి చేత కొండ ఎక్కకుండా తాను ఆడుకుంటా అవతారం మార్చారు కదా, పద మార్చారు కదా, అవతారం మార్చి రావాలా?
ఓలో ఎరుకోడి చేత ఏటి పడ్డాడు. ఇప్పుడు మరి ఇక్కడి నుంచి మారుతుంది. ఇప్పుడు దాకా ఎరుకోడు కాదాడు, ఇప్పుడు దాకా ఎరుకోడు కాదాడు, వానరే. వానర్ అంటే వాడు అంగదుడి కొడుకు వానరు. ఇప్పుడు దాకానా వానరుడే, ఇప్పుడు ఎరుకోడు అయ్యాడు.
అంగజి కొడుకు అన్న వానరుడే ఎరికోడు అయ్యాడు. అక్కడ అక్కడ చేపలు చేత
ఇక్కడి నుంచి సింహాద్రప్పని అవతారం వస్తుంది.
మరి ఎరుకులోడు అయ్యాడు కదండి, ఎరుకులోడు పద్దులు ఇచ్చేసాడు సింహాద్రి.
ఇచ్చేసాడు.
ఎరుకులోడు పద్దులు ఇచ్చి పద్దులు ఎరుకులోడు వాళ్ళకిచ్చి సింహాద్రి నాకు పద్దులు ఇచ్చేవు కనుక నీ పద్దులు నేను పట్టాను, నేను నీకు పద్దు ఇస్తాను, నా పద్దు నువ్వు
అంతే.
మానవ జన్మాన్ని మర్చిపోయాను ఎన్నావదాచుడా ఎవరు మల్లానా.
పట్టమన్నాడు.
నేను మానవ జన్మాన్ని మర్చిపోయాను చెప్పండి దాసులు సెలవులు ఎంతానా. నేను మానవ జన్మాన్ని మర్చిపోయాను ఎన్నారు దాసులు ఎవరు మల్లానా.
హరహర నారాయణ గురువు గారు, హరహర నారాయణ ఓయాది నారాయణ.
హరి హరి మానవుడు.
మానవ జన్మమండి అర్ధరాత్రి వేళ ఎవరేదిరేల నిన్ను తనిచి పాడుతున్నాము మహానుబాబా.
సమస్ సమస్.
ఓ పాలకండ్రి మేలు ఓయాది విష్ణు అరగంట విచ్చోడా సాయమాయతే మా ప్రభు. ఉండున నీ పేరు యుగములోని ఇద్దరికి పంతాల వాడుకొని ఎరుకులోడు పద్దులు వారగించినాడు కదా. ఎరుకోడు ఏమని పద్దు పెడుతున్నాడంటే, ఓ సింహాద్రి నీ కొండకి నేను ఎక్కకంట, నాకు పచ్చని పందిరి లేకంట, పొయ్యి మీద పెనము లేకంట, ఊరూరి పెట్టడానికి నాకు చేపను పెట్టున్నావు కదా.
సమస్.
అందుకు చేతన నీకు మూడు ముళ్ళ నెలలు ముందు పుట్టున్నారు కదండి. గుళ్ళు గోపురాలు నీకు ఎన్నో సేవలు మానవులంతా చేస్తుంటారు కదా.
గుళ్ళు గోపురాలు కట్టి నీకు ఎన్నో పూజలు చేస్తుంటారు. పూజల్లో నీకు మొక్కడానికి ఒక లింగాకారము తప్ప నీ గుడిలో విగ్రహారం ఉండకూడదని ఆ ఎరుకలోని చేపను పెట్టినాడండి.
శబాష్ శబాష్.
మాకు తెలిసింది మేము చెప్పున్నాము గురువు గారు, ఇక మిగిలింది మీరు చెప్పండి గురువు.
అంటే సింహారప్ప నింగాకారం సింహారప్ప ఉందండి.
లింగాకారం ఏముందో చెప్పండి గుళ్ళోని.
ఇంకా నింగాకారం సింహారప్ప ఉందా?
అలానే కాదు, ఓ నీకు నామరూపం లేవు, నీకు లింగాకారం రూపు.
పోలిక నీది, అంతేగాని లింగం కాదు,
నింగాకారం అంటే శివుడి లెక్కలో పోతుంది కదా. ఓ మాట అన్నావంటే ఇంకో మాటలో పోద్ది.
కాదండి.
నింగాకారం అంటే శివుడి లెక్కలో పోతుంది.
అలానే కదండి, లింగాకారం అనలేదండి.
ఒక లంది.
లింగాకారం రూపు నీది అంతే తప్ప కానీ నీకు మాత్రం మనిషి పోలిక లేదని చెప్పాడు.
దాజిరా చెల్లినా నీకు ఎన్నావు దాజిరా ఎవరు మల్లానా, ఓరెన్నావు దాజిరా ఎవరు మల్లానా, ఎక్కడే సింహద్రికి వరములు ఇచ్చాడా, ఓరక్కడా సింహద్రికి వరములు ఇచ్చాడు, ఏమంట పలికేడు నేల ఎల్లుండా, ఓరేమంట పలికాడు నేల ఎల్లుండో రాజు నారాయణ అవతారమూర్త, ఓ రాజునారాయణ అవతారమూర్తి నీ కోసం సౌ నిలవలేకపోయా, ఓరి నీ కోసం సౌ నిలవలేకపోయి ఏది దిగున్నాడు బాల నరసమ్మ, ఓ రేడు తీగొన్నాడు బాల నరసమ్మ, తాను వాడా లేక తని ఉండలేడా, నేను తాను వాడా లేక గడి ఉండలేను, ఎల్పాల సన్నా కాచికే మాధవుడు బయలుదేరాడా, నేను తాను వాడా నాకు తని ఉండలేడో కాచికే మాధవుడు బయలుదేరాడా, నేను కాచికే మాధవుడు బయలుదేరాడు, ఏమంట పలికేడు నేల ఎల్లుండా, నాడేమంట పలికాడు నేల ఎల్లుండో, దారిలో ఓ దొడ్డ దాచిరాయా, ఓరి దారిలో ఓ దొడ్డ దాచిరేరాయి, దాచిన పేరేడు ఓరు దాసమ్మ, ఓరు దాచిన పేరేడు ఓరు దాసన్న, పోయినాలు చెప్పండి ఓయి దాసుల్లో, పోయినాలు చెప్పండి ఓయి దాసుల్లో, నీకు దండం సోమి నేల ఎల్లుండా, నేడేరు సీగున్నాడు నేల ఎల్లుండో, దారి పడ్డా దేవుడు వెళ్తున్నాడా, ఓరు దారి పడ్డా దేవుడు వెళ్తున్నాడో, ధర పున్నాదిరే దారి బయలుల్లా, నేను ధర పున్నాదిరా దారి బయలుల్లే, దారిలో ఓ దడ్డ దాచిరాయా, ఓ దారిలో ఓ దడ్డ దాచిలేదు రాయి, ఎందాక పోతావు యాదత్తు లేదా.
లేవు.
అయ్యో
అరే అలా దారిలో దాసులు అడ్డమైనారని మీరు చెప్తున్నారు.
ఆగో అక్కడ ఏదో అవుతుంది.
లేదు, ఆడు కాలేజీకి వెళ్ళారు, చెప్పని చెప్పు చెప్పు.
నువ్వు మాట్లాడి, నువ్వు
మన వాడు ఏదో అన్నాడు, ఆలకించలే కొద్దిగా. ఆయన హుషారులో ఆపుకో, హుషారులో హుషారు ఇవ్వాలి తప్ప సైలానే కూడదు.
కాలేజీకి.
ఏదో మన వాడు కొత్తగా ఏదో ఉన్నాడు, కొద్దిగా రాగం తప్పింది కదా, అది మీరు ఏదో అడిగితే చెప్పాలా?
లేదు, చెప్పు.
అలా అడగలే, నువ్వు అడగడం ఎందుకు? ఆ ముందు పోదామా?
గాలి గాలి కదా.
ఒరే, ఎలా ఉంది? ఇక్కడ బాగుందా?
పందిట్లో ఉండాలిరా.
ఉంది.
ఒరే, అక్కడ ఒక గడ్డి ఆడుతుందిరా, అక్కడ ఒక గడ్డి ఆడుతుంది, ఇక్కడ ఒక గడ్డి ఆడుతుంది పందిట్లోనే.
దేవుడును తోటపల్లి కొడుకు ఇక్కడే వేయాలా?
అయితే కొందరు కాళ్ళు అయితే.
ఈ అంతా ఖాళీ వస్తారు, వాళ్ళే నడుస్తారు.
ఇప్పుడు ఇప్పుడు తోటపల్లి కొడుకును పెళ్లి కొడుకు ఇక్కడే ఉండాలా?
ఇక ఇక్కడే ఉండాలా?
ఓరబ్బా, ఇప్పుడు పని ఏంటంటే మన టైం అయిపోయాడు, పక్కన వచ్చి కన్నాపురం ఇచ్చి ముగ్గురు వేయించి.
ఎనిమిదిన్నర
నువ్వు అడగ, నువ్వు వద్దు.